మాన్పల్లి మరియు పక్కన వచ్చిన గ్రామాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారములు. ఈరోజు మీరందరూ మా పార్టీలో చేరిన శుభ సందర్భంన నాకు జగనన్న మీద మీకు ఎంత ప్రేమ ఉందో, ఆయన చేస్తున్న పథకాలు మరియు అభివృద్ధిని చూసి మీరు ఎంతగా ఆకర్షితులైనారో తెలుస్తూ ఉంది. దీన్ని బట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్ని ముఖ్యమంత్రిని చేస్తారు మరియు నన్ను అసెంబ్లీకి పంపుతారని ఆశిస్తున్నాను. నేను మీ మధ్యలోనే ఉంటూ మీలో ఒకటిగా మీ ఇబ్బందులు, మీ ప్రతి ఒక్క దాంట్లో నేను బాధ్యుడు, నేను ఒకనిగా ఉంటానని మీ అందరికీ వాగ్దానం చేస్తూ హామీ ఇస్తున్నాను. మీరందరూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని, ఎంపీ శాంతమ్మక్కకు పార్లమెంటుకు పంపి నన్ను అసెంబ్లీకి పంపుతారని ఆశిస్తూ మేమందరినీ నమస్కారం చేసుకుంటున్నాను.
చూడాలి, అతను ఎప్పుడే కూడా వెనక ఏదైతే గత 30-40 ఏళ్ళ నుంచి ఆయన కదిరిలో ఉండి కదిరిలో 10 మందికి మంచి చేసి ఇంకా పైకి పోయేసి సంపాదించి 10 మందికి పెట్టాలని వచ్చాడు ఈరోజు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏమంటే, మనం ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి ఎలా అయితే చేసుకోవాలని మనసులో మనకు ఉందో, అదేవిధంగా మక్బుల్ అన్నను కూడా ఈసారి మనం అసెంబ్లీకి పంపిస్తే మన కష్టాలు, మనకి ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో, ఇక్కడ చాలామందికి ఇల్లు రాలా, చాలామందికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, ఇక్కడ చాలామందికి పెన్షన్లు కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది. అదేవిధంగా మీ అందరికీ కూడా ఉపాధి హామీకి సంబంధించినవి చాలా మందికి ఒక ఇంట్లో ఒక బుక్కే అంటున్నారు. అంటే అట్లా కాకుండా 2 బుక్కులు ఇప్పించేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా మీకు 27,000 సంవత్సరానికి వస్తే 54,000 వస్తుంది ఆయన ఎమ్మెల్యేగా అయితే మనకు. అంటే ప్రతి కుటుంబం కూడా సస్యశ్యామలంగా ఉంటే రేపు పొద్దున్న మనము మక్బుల్ అన్నను గెలిపించుకోవాలా. గెలిపించుకోవాలంటే ఏం చేయాలి? అందరము ఏ గుర్తుకెళ్ళ ఓటు? ఫ్యాన్ గుర్తుకు ఓటేయాల మొత్తం అంతా. కాబట్టి మీరు ఓటేయడం కాదు, ఈసారి ఈ రోజు నుంచి మీరు ఒక్కొక్కరు 10 ఓట్లు వేయిస్తారా లేదా నాకు ఆ మాట ఇవ్వండి. అంటే చీకటిమానిపల్లిలో ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా వేయిస్తే ఎదుటి పార్టీలకు డిపాజిట్ ఉండకుండా చేయాల్సిన బాధ్యత మీది. ఈ పొద్దు టీడీపీ నుంచి బీజేపీ నుంచి ఎంతమంది అయితే పార్టీలోకి వచ్చినారో మీరందరూ ఒకరు 10 మందిని తీసుకొని వచ్చేసి మొత్తం ఆ రెండు పార్టీలు ఎక్కడన్నా ఏమన్నా ఉండి డిపాజిట్లు పోతేనే మీకు పేరు నిలబెట్టినట్లయితారు. మీరు డిపాజిట్లు పోగొడతారా ఆ పార్టీలవే? ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం.